హరిః ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని 63వ శ్లోకము. ఈ శ్లోకాన్ని విశాఖ నక్షత్రం 3వ పాదం తులారాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు తులారాశికి, 4వ పాదం వృశ్చిక రాశికి చెందుతాయి. విశాఖ నక్షత్ర అధిపతి గురువు. గణము రాక్షస గణము. శ్లోకము: శుభాంగః శాంతిదస్రష్టా కుముదః కువలేశయః గోహితో గోపతిర్గోప్తా వృషభాక్షో వృషప్రియః. శుభాంగః శాంతిదస్రష్టా కుముదః కువలేశయః గోహితో గోపతిర్గోప్తా వృషభాక్షో వృషప్రియః. శుభాంగః శాంతిదః స్రష్టా కుముదః కువలేశయః గోహితః గోపతిః గోప్తా వృషభాక్షః వృషప్రియః. తాత్పర్యం: మంగళప్రదమైన దేహం గలవాడు, రాగద్వేషాలు లేని శాంతిని ప్రసాదించువాడు, సృష్టి ప్రారంభంలో సకల భూతాలను సృజించువాడు, భూమి నుండి ఆనందాన్ని పొందువాడు, జలధిపై శయనించి ఉన్నవాడు, గోవులకు హితాన్ని చేకూర్చువాడు లేదా భూమికి హితం చేయువాడు, భూమికి ప్రభువు, జగత్తును రక్షించువాడు లేదా తన మాయతోని తన తత్వాన్ని కప్పి ఉంచువాడు, సర్వకామనలను వర్షించగల శుభదృష్టి గలవాడు, ధర్మప్రియుడు శ్రీమన్నారాయణుడు.